మీకక్కరగానున్నో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను గనుక మీరు నిరభ్యంతరంగా ఆయన అడగొచ్చు నీ అవసరత యొక్క న్యాయాన్ని తెలుసుకున్నవాడు గనుక లేదు కాదు అనడు తప్పకుండా సహాయం చేస్తాడు తప్పకుండా సహాయం చేస్తాడు తప్పకుండా సహాయం చేస్తాడు నేను దేవుని ముందుపై కూర్చొని అదే అడుగుతా నువ్వు అడగమన్నావుగా తండ్రి నువ్వు అడగమన్నావుగా ఫలానా కార్యం నాకు చేసినందుకు నీకు స్తోత్రం స్తోత్రం అని స్తోత్రాలు చెప్తా చెయ్యి ప్రవ్వా ధర్మం చేయి ప్రభు సాయం చేయి ప్రవ్వా కృపజూప్రవ్వా అని అడిగి ఊరుకోను డైరెక్ట్గా పోయి కూర్చొని ఫలానా విషయంలో నువ్వు కార్యం చేసినందుకు నీకు స్తోత్రం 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 నీకు ఇదే మీరు కూడా నేర్చుకోండి ఇయ్య సాయం చెయ్యి అయ్యా అయ్యా అని అడుక్కోవటమే కాదు ఇచ్చినందుకు ముందుగానే విశ్వాసంతో స్తోత్రాలు చెప్పడం కూడా నేర్చుకోండి అంతే నా కుటుంబంలో ఫలానా వ్యక్తి ఇంకా మారలేదు ప్రభువా అతన్ని మార్చు తండ్రి అంటం కాదు అతన్ని నువ్వు దర్శించినందుకు నీకు స్తోత్రం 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 అతనితో నువ్వు మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రం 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 అతనిలో ఉన్నటువంటి ఆ పాపపు ఆ బీజాన్ని తొలగించి ఆ పాప సంబంధమైన జీవితం నుంచి అతన్ని విడిపిస్తున్నందుకు విడిపిస్తున్నందుకు విడిపించినందుకు నీకు స్తోత్రం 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 రోజు చెప్పు నువ్వు తర్వాత ఏం జరిగిద్దు చూడు చెయ్యి తండ్రి రుపజ చూపు తండ్రి ఆ మార్చు మార్చుతండి ఆ మార్చు తండ్రి పెద్ద సైకోలాగా తయారైందన్ను పీడిస్తున్నాడు తండ్రి సచినోడు కాదు బతికినోడు కాదు తండ్రి వాడిని మార్చండి తండ్రి అయ్యా దయ చూపండి తండ్రి అంటే సగమే సగమే ఏ లేదు మోకాళ్ళుని అతన్ని నేను దర్శించి అతనికి పట్టిన దయ్యాన్ని వెళ్ళగొట్టినందుకు నీకు స్తోత్రం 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 చూతానే ఉండు నువ్వు మోకాళ్ళేసిన ప్రతిసారి గంతే మా డాడీతోనూ మాట్లాడినందుకు స్తోత్రం మా మమ్మీతో మాట్లాడినందుకు స్తోత్రం మా అమ్మాయితో మాట్లాడినందుకు స్తోత్రం అమ్మాయికి పట్టిన దెయ్యాన్ని వదిలించినందుకు స్తోత్రం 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 చెప్పు ఉద్యోగం ఈ తండ్రి ధర్మం చెయ్యి తండ్రి ఎప్పుడు తండ్రి వాళ్ళు చూడు తండ్రి వీళ్ళు చూడు తండ్రి నాకు జాబ్ ఇచ్చినందుకు నీకు స్తోత్రం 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 విశ్వాసము స్థుతించేటట్టు చేసిద్ది విశ్వాసము స్థుతిని స్థుతిని ఇస్తుంది అదే విశ్వాసం కలిగిన వారమై ఉంటే ఈ అయ్యా చెయ్య కాదు చేసినందుకు స్తోత్రం అయ్యా అని చెప్పాలా ఎప్పుడు మోకాళ్ళు అదే ప్రభువా తలా ఒక మాట అంటున్నారు ప్రభువా ఈ అప్పుల దెబ్బకి సావాలనిపిస్తుంది తండ్రి తట్టుకోలేకపోతుంది అప్పుల చేతులు ఎత్తండి అప్పులు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి నాకు అప్పులు ఉన్నాయన్నోడు చేతులు ఎత్తండి సిగ్గుపడతారు ఏందండి అట్ట కదిలిచ్చండి మన సరుకు అంతా అప్పులు సరికే ఏం చేద్దాం దేవుని స్తోత్రం అల్లేయ్యా నాకు అప్పులు తల ఒక మాట అంటున్నారు ప్రభా టెన్షన్ అవుతుంది ప్రభా బీపీ పెరుగుంది ప్రభా షుగర్ వచ్చింది ప్రభా అప్పులు తీర్చు ప్రభా దారి చూపించు ప్రభా బయటపడే ప్రభా సాయం చేయి ప్రభా కాదు పొద్దునే లేవాలి తెల్లవారుజామున మూడింటప్పుడు లేవాలి భార్య లేవాలి భర్త లేవాలి కూర్చోవాలి అప్పుల బంధకాలలో నుంచి మమ్మల్ని విడిపించినందుకు నీకు స్తోత్రం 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 అవి తీర్చబడునట్లు మా ఇడల అద్భుతాలు చేసినందుకు నీకు స్తోత్రం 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 రుణాలన్నీ కొట్టివేసినందుకు స్తోత్రం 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 చెయ్యి నేను చెప్పినట్టు చెయ్యి నువ్వు గుర్తుపెట్టుకుంటావా తెల్లారేటప్పటికి నిద్రపోయి మర్చి మర్చిపోతావా మర్చిపోతే నీకు కర్మా నేను చేయగలిగింది ఏం లేదు ఎందుకన్న మంచి పెట్టుకో చదువు రాసి పెట్టుకో చదువు రాకపోతే విన్న మాటల హృదయంలో పెట్టుకో దేవునికి స్తోత్రం అంతే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అంతే రోజు స్తోత్రాలు జరుగుతానే ఉండి నువ్వు అంతే మార్చు అయ్యా కాదు మార్చినందుకు స్తోత్రం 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 ఇవ్వదు ఇచ్చినందుకు స్తోత్రం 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 స్తుతించు ప్రతి దాన్ని అంతే చేయను ఈ కార్యాలు జరగకపోతే అప్పుడు అడుగు ఖచ్చితంగా చేస్తాడు ఆయన ఇంకా ఆయనకి మళ్ళీ రెండు ఆప్షన్ లేదు ఒరే బాబు వాడికి నేను ఇంకా ముందే చేసిన విశ్వసించి వాడు స్థుతి స్థుతి కూడా చెప్తున్నాడు రా స్థుతి కూడా చెప్తుందిరా రోజు ఇంకా చేయకపోతే మర్యాద కాదు నాకు మర్యాద కాదు మళ్ళీ నువ్వు అవుట్ చేసిద్ది నువ్వు చేసావని విశ్వసించి రోజు స్థుతిస్తా ఉంటే ఎందుకు ఎందుకు చేయలేదని అడిగిద్ది మళ్ళీ నా పోదు నా బిడ్డ విశ్వాసం ఉంచి స్తుందిరా పొండి కార్యం చేయపోండి అంటాడు దూతలారా పొండి అంటాడు నేను చెబుతుంది కహాని కాదు కాదు జరిగిద్దంతే దేవుడు చేస్తాడు అందుకే విశ్వాసంతో స్థుతించు ఇప్పుడు చెప్పు ఒట్టికి అడిగి వదిలేస్తావా చేసినందుకు స్తోత్రాలు చెప్తావా ఇందాక ప్రార్థన చేశాం నీ వాక్యాన్ని పంపు ప్రవ్వా మాతో మాట్లాడు ప్రవ్వా మాట్లాడినందుకు నామంలో పొంది ఉన్నాము తండ్రి ఆ మేన్ అసలు రోజు నేను ఏం చెప్పి తెలుసా మనతో నిజంగా దేవుడు మాట్లాడినందుకు ముందే స్తోత్రాలు చెప్పండి అంటాం అప్పుడు బిడ్డలందరూ కలిసి స్తోత్రం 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 అంటారు ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు ఎందుకు నా బిడ్డలు నన్ను నమ్ముతున్నారు నేను ఇవ్వక మునిపే పొందినట్టు విశ్వసించి స్థూతిస్తున్నారు రోగంలో వచ్చినా సరే స్వస్థపరిచినందుకు స్తోత్రం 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 ఇకదే స్వస్థపరచు ప్రవ్వా బలహీనత తీసివే ప్రవ్వ తట్టుకోలేకపోతాం కాదు నన్ను విడిపించినందుకు స్వస్థపరిచినందుకు నీ గాయములలో స్వస్థత ఇచ్చినందుకు నీకు స్తోత్రం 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 నా ఆత్మీయ జీవితాన్ని బలపరిచినందుకు నీకు స్తోత్రం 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 స్పిరిచువల్ లైఫ్లో నన్ను ఎదుగుదల్లోకి నడిపించి నన్ను ఆత్మీయ స్థిరత్వంలో నిలబెట్టినందుకు నీకు స్తోత్రం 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 స్తూతించు నువ్వు ఏది దేన్ని బట్టి స్తూతించే ఆ కార్యాన్ని తండ్రి చేస్తాడు ఆ మ్యాన్ నేను చెప్పింది నేను చెప్పినట్టు చేయి నువ్వు అంతే వాగ్దానం స్వతంత్రించుకోకపోవడానికి కారణం మొదటిది అవిశ్వాసం అయితే రెండోది ప్రార్థన లేమి బలిపీఠపు దారిద్ర్యం ప్రార్థన బలిపీఠపు దరిద్రం అంటే దాని మీద ప్రార్థనలు లేవు విజ్ఞాపనలు లేవు స్తోత్రాలు లేవు విశ్వాసంతో స్థుతి లేదో రోజు దేవుని ముందు కూర్చొని గోజాడింది లేదో ప్రార్థన విన్నపాలు మన ఆయనకి సమర్పించినప్పుడు తప్పకుండా ఆయన తన కార్యాన్ని మొదలు పెడతాడు జరిగిస్తాడు నెరవేరుస్తాడు